బస్సు ఎక్కి పోలేదు, ఆయన పెట్టినాడు కాబట్టే బస్సు ఎక్కిపోతుర్రు. ఇప్పుడు ప్రయాణం చేసేటోళ్ళే లేరు. ఎందుకయ్యా ఇదంతా? ఇప్పుడు మహిళా సంఘాలకు మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, ఇచ్చిండా? పింఛన్ ఇస్తానన్నాడు, ఇచ్చిండా? ఈ బియ్యం ఏమిటికి పెట్టిండు? సన్న బియ్యం అని చెప్పేసి పాలిష్ చేసి ఇవి సన్న బియ్యం అని పెట్టి మూడు నెలలకు ఒకసారి పెట్టి గుద్దుకొని సావచ్చేటట్టు పెట్టిండు తప్ప ఏది లేదు ఆయన చేసే ప్రభుత్వంలో, ఏది లేదు. ఇంట్లో ఎవడన్నా ఇండ్లు కట్టుకుంటే ఇండ్లు గులగొట్టి పెట్టి పడేసే. ఏం చేస్తుండు ఏం చేస్తుండ ఆయన? రైతు బంధు ఇస్తానన్నాడు, రైతు బంధు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళ కొరకన్నా రైతు బంధు ఇచ్చిండా? రెండు లక్షలు మాఫీ చేస్తానన్నాడు, రెండు లక్షలు మాఫీ చేసిండా? ఆయన చేస్తానన్నది ఏం చేసిండు? ఇది ఒకటి పెట్టి ఇప్పుడు ఈయన తనుకొని గుద్దుకొని సచ్చటాడి చేస్తుండ ఆయన. అద్ద నైట్ నుంచి ఇప్పటి వరకు ఇక లైనే రాలేదు.
ఎన్ని ఎన్ని గంటలకు వస్తుర్రమ్మా ఇక్కడ? ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
రాత్రి తొమ్మిది గంటలకు వచ్చి లైన్లో నిలబడితే ఇప్పటి వరకు లైనే రాలేదు. ఏం చేస్తారు ఇక? ఇప్పుడు షుగర్ ఉన్నోళ్ళు ఉండే, ఇంటికాడ ముసలోళ్ళు ఉండే, ముడుగోళ్ళు ఉండే, పిల్లలు ఉండే, వాళ్ళు వచ్చి ఇక్కడ లైన్లు కట్టమంటే కడతారా? నెల నెలకి ఇచ్చే బియ్యం ఎట్లిత్తుండో గట్టిన ఇస్తే అయిపోతుందిగా. ఈ లేనిది ఇంకోటి ఎందుకు పెట్టిండు? ఇట్లా పెట్టడం కరెక్ట్ అస్సలే కాదు.
మీ జీ జీవితం మొత్తం ఇట్లాంటి చూసి ఆ,
ఎప్పుడు చూడలేదు మేము, ఎప్పుడు కరోనా టైంలో కూడా చూడలేదు.
ఆ.
కరోనా టైంలో కేసీఆర్ ఇచ్చిండు బియ్యము. ఈ టై ఇట్లాంటి టైం అయితే మేము ఎప్పుడు చూడలేదు.
నేను రాత్రిపూట వచ్చి వెయిట్ చేయడం.
వేడి చేయడము ఇప్పుడే మూడు నెలలకు ఒకసారి అంతవరకు ఏం చేస్తారు? ఇరగబడ్డారు అంతే కదా.
తీసుకొని పోయినాం, తీసుకొని పోయినాం.
ఇప్పుడు సన్న బియ్యం అని చెప్పేసి ఆ బియ్యాన్ని దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం లెక్క పాలిష్ చేసి సన్న బియ్యం అని ఇస్తుండే. ఆ సన్న బియ్యం తిందామని చెప్పేసి వచ్చిర్రి. వచ్చి గంటల కొద్దిగా రోజులు మూడు రోజుల నుంచి గంటల కొద్దిగా నిలబడము ఏం కరెక్ట్ ఇది?
మూడు రోజులు పొద్దుగాల ఆరు గంటలకు వస్తే రాత్రి తొమ్మిది
ఏమిటి పెట్టిండి ఇది? ప్రభుత్వం పెట్టింది. అసలు ప్రభుత్వం చేసే పనే కాదు ఇది, పనికి రాని పనే పదవి ఇది, పని ఇది.
మూడు గంటలకు వస్తారు. మూడు గంటలకు నాలుగు గంటలకు లంచ్ టైంకి వచ్చి ఇంకా అప్పటి నుండి తొమ్మిది గంటలకు మరి ఈయనే నీళ్ళు కాలే, నిర్ర నీళ్ళు కాలే.
ఆ బాధ వాళ్ళు వచ్చి లైన్లో నిలబడితే తెలుస్తుంది. ఎవరో వాళ్ళు వచ్చి
ఇంటికాడ ముసలోళ్ళు ఉండరు, ఆ పిల్లలు ఉండరు. వాళ్ళ పరిస్థితి ఏమి? వాళ్ళకి అన్నం పెట్టొద్దా మేము? ఈడొచ్చి ఈడ కూర్చుంటే సంచులు ఎక్కడ పోయినా మళ్ళీ వచ్చి ఏడ దేవులు ఆడుకున్నాం, దగ్గర లేదా మాది టెలిఫోన్ కాలనీ. ఓట్లు వేసేటప్పుడేమో దండం పెడతారు, మాకేమో ఇప్పుడు సుక్కలు చూపుతున్నారు.
ఇప్పుడు ఈడ
ఏందయ్యా మహిళలకు రెండు వేలు ఇస్తున్నారు కొడుక, ఆ రెండు వేలు లేదు. ఒక పిరి బస్సు పెట్టిండు మా అయ్యా revanth reddy అయ్యా. ఆ పిరి బస్సు పెట్టిండు. రోజు ఏం పని ఉంటుంది మాకు పిరి బస్సు ఎక్క?
బస్సులలో కొట్టుకొని గుద్దుకొని సచుడేనా
మాకేమైనా పని ఉంటుందా కొడుక?
ఉమ్,
పిరి బస్సు ఎక్కనిక మాకు పని ఉంటుందా?
ఉమ్,
ఎక్క ఎక్కలేము, దిగలేము.
ఉమ్. ఎట్లా ఇదంతా ఎన్ని గంటలకు వచ్చిరమ్మా మీరు ఇక్కడ?
మేము పొద్దుగాల ఆరు గంటలకు వచ్చినాం.
ఆ, ఆ,
పొద్దుగాల ఆరు గంటలకు వచ్చి ఇంక జరుపుకుంటా జరుపుకుంటా మళ్ళీ రాత్రికి తొమ్మిది అవుతుంది మీ ఇంటికి పోయే వరకు.
ఆ. ఎప్పుడు ఎప్పుడన్నా ఉన్నారా ఇట్లా రోజులు రోజులు పాటు?
లేము కొడుక, ఇట్లా వచ్చినాం అట్లా పోయినాం.
ఆ,
మనం మా పనులు మేము చూసుకున్నాం,
ఇది. కేసీఆర్ అది ఇప్పుడు ఇది revanth reddy పుణ్యమే.
మా పనులు మేము చూసుకున్నాం, మా పనులు మేము చూసుకున్నాం, హాయిగా ఉన్నాం.
ఆ.
ఓ సుఖాలు ఉన్నాయి, బీబీలు ఉన్నాయి, కళ్ళు తిరిగి పడుతున్నాం ఈ ఎండలకు.